ప్రతిపాదిత జీఎస్టీ సంస్కరణలు దేశ ఆర్థిక వ్యవస్థను మరింత పారదర్శకంగా మారుస్తాయని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ఇప్పటి వరకు ఉన్న అవరోధాలు తొలగి చిన్న వ్యాపారులకు మరింత ప్రయోజనం చేకూరుతుందని చెప్పారు. చెన్నైలో జరిగిన సిటీ యూనియన్ బ్యాంకు నూట ఇరవైవ వ్యవస్థాపక దినోత్సవంలో రాష్ట్రపతి ద్రౌపదీ ముర్ము, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ పాల్గొన్నారు. నిబంధనలను సరళీకరించడం కోసం ప్రధాని మోదీ ఇటీవలే టాస్క్ ఫోర్స్ ఏర్పాటుకు ఆదేశాలిచ్చారని నిర్మలా సీతారామన్ తెలిపారు. వికసిత భారత్ లక్ష్య సాధన కోసం బ్యాంకులు మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం రుణాలు ఇవ్వాలని సూచించారు. ఎంఎస్ఎంఈలకు సమయానుకూలంగా రుణాలు అందించాలని నిర్దేశించారు. రుణాల కేటాయింపులో పారదర్శకత ఉండాలని సీతారామన్ పేర్కొన్నారు. కొన్నాళ్లుగా వాణిజ్య బ్యాంకులు మంచి పనితీరు కనబరుస్తున్నాయని చెప్పారు. వాటి ఆర్థిక ఫలితాలు అందుకు ఉదాహరణ అని వెల్లడించారు. దేశ సార్వభౌమ రేటింగ్ను పద్దెనిమిదేళ్లలో తొలిసారి క్రెడిట్ రేటింగ్ సంస్థ ఎస్ అండ్ పి పెంచిందని సీతారామన్ గుర్తు చేశారు.